ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైనటువంటి ముత్తినేని వీరవర్మ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మరి వారిని మర్యాదపూర్వకంగా కలిసి తెలంగాణ రాష్ట్ర మరి వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైనటువంటి శుభ సందర్భంలో వారికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసి, మరి వారు కూడా వికలాంగుల సమస్యల పరిష్కారం కోసం గతంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసి వికలాంగుల సమస్యల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కావడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే వికలాంగుల సమస్యల మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి వ్యక్తే ఈరోజు వికలాంగుల కార్పొరేషన్ కు చైర్మన్ గా రావడం వల్ల వికలాంగుల సమస్యలు అనేటటువంటివి మరి పరిష్కారానికి నోచుకుంటాయని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ఆశిస్తున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే వికలాంగులకు మరి ఆనాడు పీసీసీ అధ్యక్ష హోదాలో చెప్పిండు, వికలాంగులకు మేము అధికారంలోకి వస్తే ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం, వృద్ధులు, గీతా గీతా కార్మికులు, అదేవిధంగా వితంతువులకైతేనే ఒంటరి మహిళలకు వీళ్ళందరికీ కూడా మరి పింఛన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వికలాంగులకు విషయానికి వచ్చేసరికి ఆర్టీసీలో మహిళలతో పాటు వికలాంగులు కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని అన్నారు. మరి ప్రభుత్వం నేటి వరకు కూడా ఈ హామీలు నెరవేర్చలేదు కాబట్టి మరి వీరవర్మ గారికి వికలాంగుల సమాజం మీద, వికలాంగుల సమస్యల మీద అవగాహన ఉన్నది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలైనటువంటి ఈ వికలాంగులకు ఇచ్చిన హామీలు పెంచడంతో పాటు ఆర్టీసీలో ఉచిత రవాణా, వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ లాంటి అంశాలను త్వరితగతిన పరిష్కరించే.